ఓం అస్మద్గురుభ్యో నమః. లక్ష్మీనాథసమారంభం నాథయామునమధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరం. వసుదేవసుతం దేవం కంసచానూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగం గురుం. యో నిత్యమస్సుపదాంబుజయుగ్మరుక్మం వ్యామోహతస్తదితరాణి తృణాయ మేనే. అస్మద్గురో భగవతో సదైకసింధోః రామానుజస్య చరణౌ శరణం ప్రపద్యే. ప్రియ భగవద్బంధువులందరికీ నమస్కారం. ఈరోజు మనం రామానుజ భగవద్ రామానుజ చరిత్ర సంధానం చేసుకోబోతున్నాం. దానిలో ముఖ్యంగా కాంచీ పూర్ణులు ఉపదేశాలు. దుఃఖంతో నిండిన హృదయంతో రామానుజులు కాంచీపురంలో ప్రవేశించి కాంచీపురులకు జరిగిందంతా చెప్పి రోదించారు. యామునాచార్యులు ఈ లోకంలో వదిలిరని తెలిసి కాంచీపురులు కూడా దుఃఖించారు. ధైర్యం తెచ్చుకుని దుఃఖ దుఃఖతప్తుడైన రామానుజులతో, నాయన, వరదునికి అన్నీ తెలుసు. వైష్ణవ మతమును ముందుకు తీసుకువెళ్ళుటకు నిన్ను సాధనంగా చేసుకుని ఆ లోటును తీరుస్తాడని చెప్పి ఓరడించారు. రామానుజులు తిరిగి వరదుని తిరుమంజన సేవలో నిమగ్నమయ్యారు. ఒకనాడు తిరుక్కసినమ్మని సమీపించి, స్వామి, ఈ ఆత్మను ఉద్ధరించండి, ఈ దీనుని కరుణించండి, నాకు సత్య మార్గమును ఉపదేశించండి, దివ్య ప్రబంధమును బోధించండి, నిన్ను నన్ను శిష్యునిగా స్వీకరించండి అని వేడుకున్నాను. రామానుజ, నేను అందుకు అర్హుణ్ణి కాదు. నేను కులములో కానీ పాండిత్యంలో కానీ గొప్పవాడిని కాదు. నేను వైశ్యుడు, నువ్వు బ్రాహ్మణుడు. ఆ వరదరాజస్వామికి సేవ చేయటం మాత్రమే నాకు తెలుసు, వేరేమేయూ తెలియదు. ఆ స్వామియే నిన్ను ఆశీర్వదించి నీకు బోధించడని కాంచీ పూర్ణులు పలికిరి. ఆ మాటలు విని రామానుజులు, స్వామి, మీ ప్రపత్తి భావం అనన్యం, మీ నిరాడంబరత్వం అనిర్వచనీయం, మీరు కులమునకు అతీతులు, నన్ను పరీక్షించకండి, నన్ను కరుణించి ఉపదేశం చేయండి అని కోరాను. ఈ విషయమును నిరూపించుటకు రామానుజులు మరునాడు భోజనం తమ ఇంటి వేంచేయమని కోరారు. వారిని నిరుత్సాహపరచడం ఇష్టములక ఇష్టం లేని కాంచీపురులు తప్పకుండా చెప్పిరి. తన ఆహ్వానం మన్నించినందుకు రామానుజులు గొప్ప సంతోషం పొందారు. ఇంటికెళ్ళి మహాత్మునాన్న ఆచార్యులు రేపు ఇంటికి భోజనం వస్తున్నారు, విందు ఏర్పాటు చేయమని భార్య రక్షకాంబకు చెప్పారు. రక్షకాంబకు మడి కాస్త ఎక్కువ, వచ్చినది తిరుక్కసినమ్మని తెలిసి ఆమె నిరాశ చెందను. మరునాడు రామానుజాచార్యులు గృహస్థుల విధించిన కర్మలను ఆచరించి వరదను తిరుమంజనం సేవకు నీరు తెచ్చి కాంచీపూర్ణుల ఇంటికి వెళ్ళింది. కానీ వారు అప్పటికే రామానుజుల ఇంటికి వెళ్ళిరని తెలిసినది. రామానుజులు వెంటనే పరుగు పరుగున ఇంటికి వెళ్ళిరి.
అక్కడ తిరుక్కస్తి నమ్మి రామానుజుని ఇంటికి వెళ్ళి రక్షకామతో, అమ్మ వంట అయిన భోజనం భోజనం పెట్టింది, ఆలయం నాకు వేరే పని ఉందని పలికాను. అంతటా తంజ తంజమ్మ వారికి వడ్డించను. వాటిని త్వర త్వరగా తిని వెళ్ళిపోయారు. వారు వెళ్ళిన పిదప తంజమ్మ ఆకును చేత్తో ముట్టకుండా బయటకు తోసివేసి ఆ ప్రదేశం అంతా నీటితోనూ ఆవు పేడతోనూ శుద్ధి చేసింది. రామానుజులు ఇంటికి వచ్చేసరికి తంజమ్మ స్నానం చేసి తిరిగి వంట చేయించను. విషయం తెలుసుకున్న రామానుజులు చాలా బాధపడరు. ఎంత అపరాధం చేస్తేవి, నా ఆలోచనలన్నీ భంగపరుస్తువని పలికిరి. తర్వాత కర్తవ్యం ఏమిటని ఆలోచించి కాంచీపురంలో ఇంటికి వెళ్ళి నన్ను క్షమించమని ప్రాధేయపడారు. తర్వాత వారు నమస్కరించుకుని, అయ్యా, మీరు ప్రతిరోజు వరదరాజస్వామితో మాట్లాడతారు కదా, కానీ నాకు కొన్ని సందేహాలు ఉన్నాయి, మీరు వాటిని వరదరాజస్వామిని అడిగి నా సందేహములు తీర్చాలి. కాంచీపూర్ణుల వరదుని ముందు నిల్చుని నమస్కరించి ఉండగా వరదరాజస్వామి నన్నేమైనా అడగాలని అనుకుంటున్నావా అని అడిగారు. స్వామి, రామానుజుని కొన్ని సందేహములు ఉన్నాయి అని చెప్పగా, నాకు తెలుసు, ఆరు సందేహముల సమాధానములు ఇవి అని వరదరాజస్వామి ఇలా పలికారు. రామానుజ సందేహం ఒకటి, సకల దేవతల్లో పరాత్పరుడెవడు? వరదుని సమాధానం నే నేనే పరతత్వం. రెండు, ఆత్మయు పరమాత్మయు ఒకటేనా వేరా? ఆత్మ వేరు, పరమాత్మ వేరు. మూడు, చతుర్విధ ఉపాయాల్లో శ్రేష్టమైన ఉపాయం ఏది? ప్రపత్తియే శ్రేష్టమైన ఉపాయం, అదే మోక్షమునకు సాధనం. ప్రపన్ను నాలుగు, ప్రపన్నునికి అంతిమ స్మరణ ఏది? ఆ స్మరణ అత్యావశ్యకమా కాదా? అంత్యకాలంలో కాదు, అనునిత్యం నన్ను స్మరించాలి. ప్రపన్నునకు మోక్షం ఎప్పుడు? ప్రపన్నునకు శరీరభావం నుండి ముక్తియే మోక్షం. నేను ఎవరి వద్ద ఆశ్రయం పొందాలి? మహాపూర్ణుని ఆచరణగా పొందు. కాంచీపూర్ణుడు ఆ సమాధానములు నియమంతో స్వీకరించి మరునాడు ఆనందంతో వాటికి రామానుజం చెప్పి, రామానుజ, ఇవే నీ సందేహములు అని అడిగాను. కాంచీపూర్ణులు గొప్ప ఆనందంతో రామానుజుని వైష్ణవ మత రక్షకునిగా చూశారు. స్వస్తి, జయ శ్రీరామ్.